హాయ్ అండి, welcome to Nihira's life. మా నిహిరాకి పైపళ్ళు వచ్చాయండి. సో వాళ్ళ మావయ్యలందరికీ పని చెప్పింది. మేము ఇలా సింపుల్గా డెకరేట్ చేసామండి. ఈ పైపళ్ళు కొట్టడానికి ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దీనికి చాలా కొన్ని ఇంపార్టెంట్వి కావాలండి. సో దాంట్లో ఫస్ట్ ఫస్ట్ ఈ రోలు. సో నెక్స్ట్ దీంట్లో కొబ్బరికాయలు, ఎలక్కాయలు కావాలండి. మొత్తం కొబ్బరికాయలు ప్లస్ ఎలక్కాయలు ఒక 11, ఎలా అయినా పర్లేదండి, ఒక 11 అనేది మనకి కావాలి. మేము 6 కొబ్బరికాయలు, అది 5 ఎలక్కాయలు తీసుకున్నామండి. మనకి ఎలా దొరికితే అలా చేయొచ్చు. సో అలాగే ఒక కడమూకుడు కావాలండి. అది మట్టితో చేస్తారు కదండి. సో అది దాంట్లో మనం నూనె వేసి ఒక దీపం పెట్టాలండి. పెట్టి ఏదైతే మనకి రోల్ ఉందో రోల్లో పెట్టి నిహిరాకి, అంటే నిహిరాని వీళ్ళు ఎవరు చూడకూడదండి. సో ఆ పళ్ళు షాడో వస్తుంది కదా, ఆ షాడో మనం ఆ నూనెలో చూసి మనం ఏదైతే కత్తి ఉందో దాంతో ఇలా నాట్ పెట్టాలి. సో అదే పైపళ్ళు కొట్టడం. నేనైతే పైపళ్ళు కొట్టడం అంటే ఏంటా ఏంటా అని అనుకున్నాను. సో ఈ ఈవెంట్ అలా మాకు అయిపోయింది. సో నిహిరా వాళ్ళ మామయ్యలందరూ వన్ బై వన్ వచ్చి నిహిరా షాడోని ఆయిల్లో చూసి నైఫ్తో కొడుతున్నారండి. అది కొట్టిన తర్వాత ఏదైతే రోల్ ఉంటుందో ఆ రోల్కి ఇవన్నీ కొబ్బరికాయలు, ఎలక్కాయలు పగలగొట్టాలి. సో మెయిన్ పగలగొట్టడం ఏంటి అనుకున్నాను. సో పగలగొట్టడం అంటే కొబ్బరికాయలు, ఎలక్కాయలు పగలగొట్టడం అండి. సో ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఏదైతే మనకి దీపం ఉందో దాన్ని నందా దీపం అంటామంటండి. సో ఆ దీపాన్ని మనం శివాలయంలోకి తీసుకెళ్ళి నంది దగ్గర పెట్టి దర్శనం చేసుకుని రావాలి. సో ఎవరైతే ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ మనం ఫుడ్ పెట్టి బట్టలు అనేవి పెట్టాలటండి. సో మా నిహిరాకి పైపళ్ళు వచ్చాయి. సో ఈవెంట్ అనేది ఇలా అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.